పద్నాలుగవ సామాన్య ఆదివారం. నేటి సువిశేషంలో ప్రభువు తన యొక్క స్వగ్రామమైనటువంటి నజరేతుకు రావటం, ఆయన అధికారంతో బోధించినటువంటి తీరుకు ప్రజల స్పందన గురించి ధ్యానించబోతున్నాం. హిట్లర్ యూదులను చంపుతున్నాడని ప్రాణభయంతో కొందరు యూదులు పూజా సమయంలో చర్చిలో దాక్కొనడం జరిగింది. అది తెలుసుకున్నటువంటి సైనికులు చర్చిలోనికి ప్రవేశించి తుపాకులను భక్తులపై ఎక్కుపెట్టి ప్రార్థనలో ఉన్నటువంటి యూదులందరూ బయటకు వచ్చి నిల్చునాలని ఆజ్ఞాపించడం జరిగింది. భయకంపితులైనటువంటి యూదులందరూ బయటకు వెళ్ళి క్యూలో నిల్చున్నారు. పూజ కొనసాగుతూ ఉండగా వత్తాసు బాలుడు బిగ్గరగా ఇలా కేక పెట్టడం జరిగిందట, యేసు ప్రభు కనిపించడం లేదు, ఆయన కూడా యూదుడే కదా. The identity of Jesus was a Jew, son of Joseph the carpenter. యేసు ఒక యూదుడు మరియు వడ్రంగి అయిన యోసేపు కుమారుడు. కానీ నేడు కేవలం వడ్రంగిగా మాత్రమే ఆయన తన యొక్క స్వగ్రామానికి రావటం లేదు. ప్రజలలో ఆదరణ, పేరు ఉన్నటువంటి నాయకునిగా మరియు అనుచరులతో ఆయన వస్తూ ఉన్నాడు. ఇటువంటి స్థాయి, హోదా కలిగిన వారికి యూదుల ఆచారం ప్రకారం ప్రార్థనా మందిరాల్లో బోధించే అవకాశం కల్పిస్తారు. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ నేడు యేసు ప్రభు తొలి అనుచరులను లేదా క్రైస్తవులను తొలి అనుచరులను లేదా లేదా క్రైస్తవులు ఉద్భవించడం జరిగిందని మనం అనుకోవచ్చు. కొంతమంది దురదృష్టవశాత్తు కొంతమంది యేసు ప్రభు యొక్క తీరును చూసి అబ్బురపడినా మరికొందరు ఆయనను ఆయన గొప్పతనాన్ని ఆమోదించలేకపోయారు. వారిలో చాలా వరకు వడ్రంగి కొడుకుగా మాత్రమే యేసు ప్రభువును చూశారు. బోధించేటటువంటి బోధనలోని తత్వాన్ని వారు గ్రహించలేకపోయారు. ఇక్కడ బోధకుడు ముఖ్యమా, బోధించినటువంటి తత్వం ముఖ్యమా? Is the preacher or the thing preached is important? మనం చాలాసార్లు ప్రజాదరణ పొందినటువంటి బోధకులను మన యొక్క చర్చిల్లోనికి ఆహ్వానిస్తాం. వారి యొక్క ప్రసంగాలను టెలివిజన్లో లేదా వివిధ రకాలైనటువంటి ఛానళ్ళలో చూడటానికి ఆశపడతాం. కానీ దేవుని ప్రేమ లేదా దేవుని వాక్యం బోధించేటటువంటి వ్యక్తుల కంటే ముఖ్యమైనదని మనం మర్చిపోతున్నాం.
గొప్ప మాటలు కాదు, దేవుని యొక్క నిరాడంబరత ప్రబోధం కావాలి. ఒక చిన్న సంఘటనతో బోధకుని యొక్క ఉద్దేశం ఎటువంటిదై ఉండాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఫ్రాన్సిస్ the sales అనే పునీతుడు తన యొక్క స్వగ్రామానికి పూజలో పాల్గొనడానికి వెళ్ళడం జరుగుతుంది. ఆయన అతి సాధారణమైనటువంటి భాషలో ప్రజలకు ప్రసంగించటం జరుగుతుంది. ప్రజలందరూ పూజానంతరం అర్థవంతంగా అర్థమయ్యేలా ఉందని కితాబు ఇవ్వడం జరిగింది. ఇంటికి చేరుకున్న తరువాత అతని తండ్రి ఎందుకు ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో ఉన్నత స్థాయిలో బోధించలేదని గద్దాయించినట్లు మనం వింటాం. దానికి పునీత ఫ్రాన్సిస్ the sales వారి సమాధానం, నేను బోధించినది చెప్పగానే ఇతను గొప్ప బోధకుడు అని వారు అనుకోవాలని నేను ఆశించటం లేదు. దేవుడు ఎంత దయగలవాడు అని ప్రజలలో మెలకువ ఆలోచన కలగాలి అని సమాధానంగా చెప్పాడట. యేసు ప్రభువు తండ్రి ప్రేమను తన యొక్క బోధనలో, జీవితంలో కనిపించేలా జీవించారు. నన్ను చూసినట్లయితే తండ్రిని చూసినట్లే అని ఆయన బోధన, జీవితం కొనసాగింది. నేడు మనందరం ప్రశ్నించుకుందాం. నేడు మనం కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. మనతో పెరిగి అద్భుతమైన పనులు చేస్తున్న వారితో మనం మెలిగేటటువంటి తీరు ఎలా ఉంది? మన మాటలు మరియు చికిత్స వారి యొక్క విజయాన్ని అంగీకరించేలా ఉందా లేదా? వారిని అభినందించటానికి మనకేమైనా భేషజాలు ఉన్నాయా? లేక వారి యొక్క మంచి పనులను సంకుచితత్వంతో మనం పరిమితి చేయటానికి ప్రయత్నిస్తున్నాము? ఆలోచించుదాం. దేవుని యొక్క వాక్కును అక్కున చేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క దీవెనలు మీ అందరితో ఉండును గాక. ఆమేన్.